మేష రాశి వారికి నవంబర్ 15 తర్వాత జీవితంలో అతిపెద్ద అద్భుతాలు జరగబోతున్నాయి. రెండు అతిపెద్ద రహస్యాలు కూడా చెబుతాను, కాబట్టి ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి. అసలు మేష రాశి వారికి నవంబర్ 15 తర్వాత జీవితంలో అతిపెద్ద అద్భుతాలు ఏం జరగబోతున్నాయి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. మేషరాశి వారికి మీ జీవితంలో నవంబర్ 15 తర్వాత ఆ అద్భుతమైన సమయం మొదలు కాబోతుంది. ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డారో, ఎంత నిరాశకు గురయ్యారో అది అంతా ఇప్పుడు ఫలితం ఇవ్వబోతుంది. ఈ మార్పు సాధారణమైనది కాదు, ఇది మీ జీవితాన్ని మొత్తాన్ని మార్చేస్తుంది. రెండు అతిపెద్ద రహస్యాలు మీ జీవితాన్ని దిశను నిర్ణయిస్తాయి. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా వినండి. మేషరాశి వారికి అవకాశాలు తెరుచుకునే సమయం. మేషరాశివారు అగ్నితత్వానికి చెందిన రాశి. వీరు ధైర్యం, ఆత్మవిశ్వాసం, లీడర్షిప్ వీరి లక్షణాలు. నవంబర్ 15 తర్వాత మంగళ గ్రహం మీకు శుభ ఫలితాలను ఇవ్వడం మొదలు పెడుతుంది. ఇది అంటే మీరు కొత్త ఆరంభాలు చేయగలిగే సమయం. ఇప్పటి వరకు ఎదురైన అవరోధాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ ప్రయత్నాలకు ఫలితం రావడం మొదలవుతుంది. ఆర్థిక స్థితి మారబోతుంది. ఇప్పటి వరకు వచ్చిన డబ్బు నిలవలేదు, ఎక్కడో ఒక చోట ఖర్చు ఎక్కువయ్యాయి. కానీ నవంబర్ 15 తర్వాత శుక్రుడు, బుధుడు మీ జాతకంలో అనుకూల స్థానంలోకి వస్తారు. దీని ప్రభావం వలన కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి, పాత రుణాలు తీరుతాయి, వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. మరీ ముఖ్యంగా మీరు చేసిన కష్టానికి విలువ లభిస్తుంది. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు కూడా అనుకూలంగానే ఉంటాయి, కానీ జాగ్రత్తగా అయితే నిర్ణయించండి. ప్రేమ జీవితం మరియు సంబంధాలు. మేషరాశివారు ప్రేమలో నిజాయితీగా ఉంటారు, కానీ కొన్నిసార్లు కోపంతో మాటలు గట్టిగా మాట్లాడతారు. ఇదివరకు స్నేహాలు లేదా ప్రేమలో దూరం ఏర్పడుతుంది. నవంబర్ 15 తర్వాత ఆ దూరం తగ్గే అవకాశం ఉంటుంది. కొత్త వ్యక్తులు జీవితంలోకి రావచ్చు. ఆ వ్యక్తి మీ మనస్సును నెమ్మదిగా గెలుచుకుంటారు. వివాహితుల కోసం ఈ సమయం కుటుంబంలో సమ్మోహనకు అనుకూలం. చిన్న చిన్న విషయాల్లో అర్థం చేసుకోవడం వల్ల పెద్ద సమస్యలు తప్పించుకోవచ్చు. ఆరోగ్యం అండ్ శక్తి. గత నెలలో మీరు మానసిక ఒత్తిడికి గురై ఉండవచ్చు. ఇప్పుడు మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. శారీరక, మానసిక కొత్త ఉత్సాహం వస్తుందనే చెప్పుకోవాలి. ఈ సమయంలో ధ్యానం, యోగా చేయడం మీకు చాలా మంచిది. మేష రాశి వారికి ముఖ్యంగా తల సంబంధిత సమస్యలు, తలనొప్పి, ఒత్తిడి తగ్గుతాయనే చెప్పవచ్చు.
మొదటి పెద్ద రహస్యం, మేష రాశి వారు ఒక వ్యక్తి ద్వారా అద్భుతమైన మార్పులు జరగబోతుంది. ఆ వ్యక్తి మీకు ఇప్పటికే తెలిసిన వారు కావచ్చు, కానీ మీరు ఊహించని రీతిలో ఆ వ్యక్తి మీకు ఒక అవకాశాన్ని తీసుకురాబోతున్నాడు. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, లేదా జీవిత భాగస్వామి పరిచయం కావచ్చు. ఆ వ్యక్తిని మీరు తక్కువ అంచనా వేయవద్దు. ఆ వ్యక్తే మీ అదృష్ట తలుపును తెరుస్తాడు. రెండవ పెద్ద రహస్యం, మీ ఆత్మవిశ్వాసం మీ శక్తి. నవంబర్ 15 తర్వాత మీరు మాట్లాడిన మాటలు ఫలితంగా మారుతాయి. మీ మనస్సులోని ఆలోచనలు వాస్తవాలు అవుతాయి. అందుకే ఈ సమయంలో నెగిటివ్ ఆలోచనలు చేయకండి. ఇప్పుడు నాకు సాధ్యం అవుతుంది, నా అదృష్టం మారుతుంది అని చెప్పుకుంటూ ముందుకు సాగండి. ఈ రహస్యం తెలుసుకున్న వారు తమ కలలను నిజం చేసుకుంటారు. వృత్తి అండ్ ఉద్యోగ మార్పులు. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నత అవకాశం కనిపిస్తుంది. కొత్త బాధ్యతలు వస్తాయి, కానీ వాటి ద్వారా గౌరవం కూడా పెరుగుతుంది. కొంతమందికి విదేశీ అవకాశాలు కూడా రావచ్చు. ఉద్యోగం మారాలి అనుకునే వారికి ఈ కాలంలో దరఖాస్తు చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. వ్యాపారస్తులకు అయితే కొత్త కస్టమర్లు, కొత్త భాగస్వాములు దొరుకుతారు. కుటుంబం అండ్ గృహశాంతి. ఇంటి వాతావరణంలో సంతోషకరంగా మారుతుంది. పాత తగాదాలు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సౌఖ్యం పెరుగుతుంది. కొత్త ఇంటి మార్పులు లేదా వాహన కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. వృద్ధుల ఆశీర్వాదం మీకు శుభం అనే చెప్పాలి. ఆధ్యాత్మికత అండ్ శుభ సూచనలు. నవంబర్ 15 తర్వాత ఆధ్యాత్మిక శక్తి మీ చుట్టూనే ఉంటుంది. ఈ సమయంలో హనుమంతుడు లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించడం చాలా శ్రేష్టకరం అనే చెప్పుకోవాలి. ఓం మేలేశ్వరాయ నమః అని మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు జపించండి. ఈ సమయంలో ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మీకు శుభ సూచనలు అన్నీ అయితే ఒక్కొక్కటిగా ఎదురవుతాయనే చెప్పుకోవాలి. మీ అదృష్టం వేగవంతంగా అయితే మారబోతుందనే చెప్పుకోవచ్చు.
మేష రాశి వారి యొక్క జ్యోతిష్య స్థితి. నవంబర్ 15 తర్వాత శని, గురు, రాహు గ్రహాలు స్థానంలో మార్పు చోటు చేసుకోబోతున్నాయి. శని మీ కర్మస్థానం నుండి సానుకూల దిశలోకి కదులుతాడు. అంటే మీరు చేసిన కష్ట ఫలితాలు
ఇవ్వడం మొదలవుతుంది. గురు గ్రహం ధన స్థానం మీద దృష్టి సారించడంతో ఆర్థిక వృద్ధి కలుగుతుంది.
రాహు మీ ఆలోచనల్లో అయితే పాత భయాలను, ఆటంకాలను పోగొడతాడు. ఇది మీ జీవితంలో మలుపు అనేలా ఉంటుంది. మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న ఒక విషయం చివరికి మీకు లభించబోతుంది. ఆర్థిక అద్భుతం. నవంబర్ 15 తర్వాత మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిళ్లు తొలగిపోతాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నత లేదా కొత్త అవకాశాలు వస్తాయి. ఎవరైనా అప్పులు తీసుకున్న ఆ డబ్బు
తిరిగి వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. ఈ సమయంలో పెట్టుబడులు, కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టిన వారికి కూడా చాలా శుభ ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదృష్ట మార్పులు మేషరాశి వారికి ఈ నవంబర్ నెల రెండవ భావంలో ఒక కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. మీ జీవితంలో చాలా కాలం తర్వాత ఒక వెలుగు కిరణం కనిపించబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న సమస్యలు, దురదృష్టాలు అన్నీ క్రమక్రమంగా అయితే తగ్గిపోతాయనే చెప్పుకోవచ్చు. అదృష్ట తార వెలుక్కుతుంది. నవంబర్ 15 తర్వాత మీ రాశి అదృష్ట గ్రహం గురు సానుకూల దిశలో కదలడం మొదలవుతుంది. దీని వలన మీరు చేసే పనులు సులభంగా పూర్తి అవుతాయి. మీరు ఎదురు చూస్తున్న మంచి వార్త వస్తుందనే చెప్పవచ్చు. ఆర్థికంగా ముందుకు సాగుతారనే చెప్పాలి. దగ్గర ఉన్న ఆశీర్వాదం. ఒక పెద్ద సమస్య మీకు ఎదురవుతుంది. అదే సమస్య మీ జీవితాన్ని మార్చేస్తుంది. దీని ద్వారా మీరు ఒక కొత్త దిశలో అడుగులు వేస్తారు. మీ మార్గం మిమ్మల్ని విజయం వైపు తీసుకువెళ్తుంది. జీవితంలో ఆ దగ్గర ఉన్న ఆశీర్వాదాన్ని గుర్తించండి. ఆ ఒక వ్యక్తి రూపంలో రావచ్చు, లేక ఒక అవకాశం రూపంలో రావచ్చు. కలల సంకేతం. నవంబర్ 15 నుంచి మీరు చేసిన కలలు నిజమయ్యే అవకాశం ఉంటుంది. ఆ కలల్లో వచ్చిన దేవాలయాలు, దీపాలు, నీరు లేదా చిన్న చిరునవ్వు ఇవి అన్నీ కూడా మీకు శుభసూచకమే. ఇవి మీ జీవితాన్ని మార్చేసే దిశల వైపు చూపిస్తుంది. ఆ కల మీ భవిష్యత్తును జగడాలు చేయబోతుంది. వాటిని నిర్లక్ష్యం చేయకండి. చూశారు కదా, అసలు మేష రాశి వారికి నవంబర్ 15 తర్వాత వారి జీవితంలో జరగబోయే అతిపెద్ద అద్భుతాలు, రెండు రహస్యాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.